హే! అందరికీ నమస్తే. iBomma క్లోజ్ అయింది. కానీ పైరసీ ఆగిందా? iBomma నిర్వాహకుడిని అరెస్టు చేయడంతో పాటు సైట్ కూడా కనిపించకుండా పోయింది. కానీ దీన్ని చూసి ఇక పైరసీ ఆగిపోయింది అనుకోవడం తప్పే. నిజమేంటంటే మనకు iBomma, movie rules, Tamil MV లాంటి కొన్ని పేర్లు మాత్రమే తెలుసుంటాయి. కానీ బయట ఇంకా వందలాది పైరసీ సైట్లు నిన్నటికి నేటికి యాక్టివ్గానే ఉన్నాయి. iBomma మొబైల్ ఫ్రెండ్లీ కావడంతో మాత్రమే పాపులర్ అయింది. కానీ టెక్నికల్ రేంజ్లో చూస్తే iBomma అంటే సైడ్ లైన్లో ఉన్న చిన్న ప్లేయర్ లాంటిదనమాట. అంటే ఆర్జీవి సత్య సినిమాలో చెప్పినట్టు క్రైమ్ అనేది రూపం మారుతుంది తప్ప ఎప్పటికీ అంతం కాదు. ఇదే రూల్ పైరసీకి కూడా వర్తిస్తుంది. ఒక సైట్ పడిపోతే మరో 10 వస్తాయి. అయితే మరి iBomma వల్లే 20,000 కోట్ల నష్టం జరిగిందా? లేక దీని వెనుక ఇంకేదైనా పెద్ద కథ ఉందా? క్వాలిటీ కూడా బాగాలేని సైట్కి ఎందుకంత పాపులారిటీ? రవి అరెస్ట్ తర్వాత ప్రజలు ఎందుకు ఆయనకి మద్దతు ఇస్తున్నారు? అండ్ ఇలాగే ఇంకొక విషయం కూడా డిస్కస్ చేసుకుందాం మనం. అదేంటంటే హీరోలు, హీరోయిన్లు, డైరెక్టర్లు తీసుకునే భారీ రెమ్యునరేషన్ వల్ల సినిమా బడ్జెట్ పెరిగి టికెట్ రేట్లు ఎందుకు ఆకాశాన్ని అంటుతున్నాయి? పైరసీ గురించి మాట్లాడుకునే ముందు ఈ విషయాలన్నీ మనం మాట్లాడుకోవాలి కదా. హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు పెద్ద ఆపరేషన్ నిర్వహించి ప్రముఖ పైరసీ వెబ్సైట్ iBomma నిర్వాహకుడు ఇమ్మడి రవిని అరెస్ట్ చేశారు. ఆయన ఇంట్లో జరిగిన సోదాలో కంప్యూటర్లు, హార్డ్ డిస్క్లు, ల్యాప్టాప్లు స్వాధీనం కూడా చేసుకున్నారు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. అయితే వాటిలో 21,000కు పైగా సినిమాలు, 50 లక్షల మందికి పైగా సబ్స్క్రైబర్ల డేటా కూడా ఉందని చెప్పారు. ఈ విషయాలు బయటకు రావడంతో ఇంటర్నెట్ మొత్తం ఒకటే మాట, iBomma Ravi arrested అని. సాధారణంగా ఎవరైనా తప్పు చేసినప్పుడు ప్రజలు వాళ్ళని తప్పుగానే చూస్తారు. కానీ ఈ కేసులో మాత్రం సీన్ రివర్స్. సోషల్ మీడియాలో ఏంటంటే we support Ravi, stand with iBomma, justice for Ravi అంటూ ట్రెండింగ్ హ్యాష్ ట్యాగ్లు కూడా వచ్చాయి. మరి ఇంత పెద్ద సపోర్ట్ ఎందుకు వచ్చింది? ప్రజలు పైరసీకి మద్దతు ఇవ్వడం కాదు దీని అర్థం. వారికి సినిమా ఖర్చుల మీద ఉన్న అసహనం ఈ రూపంలో బయటపడుతుందన్న విషయం మనందరం అర్థం చేసుకోవాలి. ఒక కుటుంబంలో నలుగురు ఉన్నారనుకోండి, వాళ్ళు థియేటర్కి వెళ్ళి మూవీ చూడాలంటే టికెట్ రేట్లు, పాప్కార్న్, కూల్ డ్రింక్స్ మొత్తం కలిపి వేలల్లోనే ఖర్చు అవుతుంది. 30 రూపాయల పాప్కార్న్ని 700కు అమ్మితే థియేటర్కి ఎవరు వస్తారు? ఈ అసహనం కారణంగా పైరసీ కోసం కాకపోయినా సరే ధరలు తగ్గించండి అనేదే ప్రజల డిమాండ్ అని మనం అనుకోవచ్చు. ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది, చాలామంది చెప్పకపోయినా మనం చెప్పుకుందాం. హీరోలు, హీరోయిన్లు, స్టార్ డైరెక్టర్లు రెండు చేతులా తీసుకుంటున్న భారీ రెమ్యునరేషన్స్ కారణంగా సినిమాల బడ్జెట్ రెట్టింపైపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, కొంతమంది హీరోలు 50 నుంచి 100 కోట్లు, డైరెక్టర్లు 20 నుంచి 30 కోట్లు, హీరోయిన్లు 10 నుంచి 20 కోట్లు తీసుకుంటున్న టైం అది. ఈ భారీ ఖర్చులు చివరికి ఎవరిపై పడుతున్నాయి? ప్రేక్షకుడిపైనే కదా! ప్రేక్షకుడు టికెట్ కొంటేనే ఈ మనీ పెట్టుబడి పెట్టిందంతా రికవరీ చేస్తారు. అందుకే థియేటర్ టికెట్ రేట్లు పెంచక తప్పడం లేదు. అంటే పైరసీకి కారణం కేవలం ప్రజల తప్పు కాదు. సినిమా నిర్మాణంలోని లోపాలు, అతి ఖర్చులు కూడా పెద్ద కారణం. ఇది అందరూ ఒప్పుకొని తీరాల్సిన నిజం. iBommaలో 4K quality లేదు. ఉన్నదంతా లో క్వాలిటీ ఫైల్స్ మాత్రమే. అయినా సరే ఎందుకు ఎక్కువగా iBomma చూస్తారు? Reason 1, India's data problem. ఎక్కువ మంది ప్రజలు రోజుకు వచ్చే 1 జీబీ నుంచి 1.5 జీబీ డేటాతోనే మూవీ చూడాలి. అంటే 480 నుంచి 720 చిన్న ఫైల్ సైజ్ ఉన్నవే బెస్ట్ ఆప్షన్స్ అనమాట. సో, iBomma అనేది mobile friendly and data friendly. Reason 2 వచ్చేసి ఇంటర్ఫేస్. iBomma చాలా సింపుల్ అండ్ సేఫ్‌లా కనిపిస్తుంది. అన్నెసెసరీ యాడ్స్ ఉండవు, పాపప్ ట్రాప్స్ ఉండవు, ఏపీకేస్ ఉండవు, వన్ క్లిక్ డౌన్‌లోడ్ ఉంటుంది. అండ్ మిగతా సైట్స్‌లో చూస్తే 20 నుంచి 30 ఫేక్ బటన్స్, పాపప్ యాడ్స్, hijack అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మాల్‌వేర్ ఫియర్ కూడా ఉంటుంది. iBommaలో అది ఉండదు. అందుకే ప్రజలు iBommaని సేఫ్ అనుకున్నారు. ఇకపోతే ఇంకొకటేంటంటే మిగతా పెద్ద పెద్ద సైట్లు ఎందుకు ఫేమస్ కాలేదు? Like movie rules, Tamil MV, YTS ఇంకా చాలా సైట్స్ ఉన్నాయి కదా! అవి ఎందుకంత ఫేమస్ కాలేదు అంటే పిచ్చి పిచ్చిగా యాడ్స్ వచ్చేయడం, మెస్సీ ఇంటర్ఫేస్ అయితే చాలా మెస్సీ ఉంటుంది. వైరస్ భయం కూడా చాలా ఎక్కువ. అండ్ ఫేక్ డౌన్‌లోడ్ బటన్స్ కూడా చాలా ఎక్కువ. దీంతోనే iBommaకి కొంచెం ఈజీగా ఉంటుంది కాబట్టి ఎక్కువ మంది అది ప్రిఫర్ చేస్తారనమాట. మరి పెద్ద సైట్‌లని ఎందుకు పట్టుకోలేకపోతున్నారు? iBommaని పట్టుకున్నారు. ఇటువంటివి ఇంకా చాలా ఉన్నాయి కదా! అంటే అవి విదేశాల్లో నడుస్తుంటాయి. సర్వర్, డీఎన్ఎస్, సీడీఎన్ అన్నీ బయటే ఉంటాయి. ఓనర్స్‌ని గుర్తించడం చాలా కష్టం. రోజుకి ఒక కొత్త డొమైన్ కూడా క్రియేట్ చేసుకుంటారు వాళ్ళు. సో, ట్రాక్ చేయడం కష్టం అనమాట. ఇకపోతే పైరసీ వల్ల ఇండస్ట్రీకి నష్టం పెద్దదే అయ్యుండొచ్చు. కానీ ఒక్క iBomma వల్లే 20,000 కోట్లు అనడం కొంచెం టూ మచ్ అనిపిస్తుంది. అది నిజం కాదు, లాజిక్ కూడా కాదు అనే అనిపిస్తుంది. అన్ని నష్టాలను ఒకటే వెబ్‌సైట్ మీద తోసేయడం మాత్రం కొంచెం ఆలోచించుకోవాలి. మొత్తంగా చూసుకుంటే iBomma popular అవ్వడానికి కారణం పైరసీ కాదు, సైట్ ఎలా డిజైన్ అయిందనే విషయం. ఇక మరో పక్క ఏంటంటే భారీ రెమ్యునరేషన్స్, పెరిగిన బడ్జెట్, అధిక టికెట్ రేట్లు, ఖరీదైన థియేటర్ ఫుడ్ ఇవన్నీ కలిపినప్పుడు ప్రజలు పైరసీ వైపు వెళ్ళాల్సొస్తుంది. ఇది కేవలం ఒక్క అరెస్ట్ కేస్ కాదు. ఇది సినిమా ఇండస్ట్రీలోని అసలు సమస్యలను బయటపెట్టిన బిగ్ డిబేట్. మరి మీరేమనుకుంటున్నారు? సినిమా ఖర్చులు తగ్గితే పైరసీ తగ్గుతుందా? లేదా ప్రజలు ఏ పరిస్థితుల్లోనైనా సరే పైరసీని ఆపరా? కామెంట్‌లో చెప్పండి.